హాయ్ ఎవ్రీవన్, ఇదైతే మా పత్తి చేను చూడండి. ఈసారి అయితే పత్తి చేను నష్టమే అని అనుకున్నాం. ఇది శౌక భూమి చూడండి, ఇది చౌక, రాగడి కాదు. చాలా పల్చగా ఉండే ఈ పత్తి చేను చెట్లు అయితే సరిగ్గా మొలవలే అప్పుడు వర్షాలు లేక. ఈసారి వర్షాలు ఎక్కువ ఉండి ఎర్రబొమ్మిడి వచ్చి నష్టమే అని అనుకున్నాం. కానీ ఆ వానకో ఏమో 2 సార్లు అయితే మళ్ళీ మందు స్ప్రే చేసాం, మళ్ళీ ఇగురొచ్చింది. అంతా కాయలైతే అవుతున్నాయి. గూడ నకిరా చూడండి పైన దాకా వచ్చినాయి. ఈసారి రాగడి అంతా వేస్టే కానీ ఇక్కడ చౌకనైతే బాగానే ఉంది, బెటరు వర్షానికి. చూడండి ఒక్క చెట్టుకే పైన ఆల్రెడీ మేము 2 సార్లు పత్తి అయితే ఏరాం. మళ్ళీ ఇప్పుడైతే చెట్టుకి ఒక 20 దాకా వచ్చేలా ఉన్నాయి. ఇవన్నీ కాయలే అయితే పైన దాకా వచ్చింది. మళ్ళీ ఇగురు కూడా వస్తుంది. చెట్టు ఇంకా పెరగాలనుకుంటుంది పాపం. చూడండి చాలా పచ్చగా ఉంది మా చేను అయితే. అంతకుముందు ఎర్రబొమ్మిడి వచ్చి రెడ్ కలర్లో ఉండి ఆకులన్నీ రాలిపోయినాయి. ఇక ఈసారి నష్టమే అని అనుకున్నాం, కానీ మళ్ళీ వర్షం పడి మంచిగా పచ్చగా అయిపోయింది. ఇగురుతోటి ఉంది, అంతా పూత నకిరే ఉంది. ఏదో మందు స్ప్రే చేసాం, ఆ మందు గుర్తులేదు. చూడండి ఆ కొమ్మలకైతే పైనకి మొత్తం కాయలు అయ్యేలా ఉన్నాయి. మళ్ళీ వన్ సైడ్ కూడా వంగేసింది, ఎందుకంటే కొమ్మల కాయలు అవుతున్నాయి చిన్న చిన్నగా, ఒక సైడ్కి వంగుతున్నాయి కాయ వేటు మొయ్యలేక. చూడండి అక్కడైతే కొమ్మ చెట్టుకి పైనకి ఎన్ని కాయలు పట్టినాయో. ఈసారి ఇక్కడైతే నష్టమేం లేదు, రాగడైతే పోయింది. మేము రాగడి అండ్ చెవుక రెండు కలిసి పెట్టాం. ఇక అది వేస్టే కానీ ఇదైతే బెటర్.